వ్యక్తుల విషయంలో అభిమానం, వ్యక్తుల విషయంలో ఆరాధన అనేది మనం సినీ ప్రముఖుల విషయంలో లేదా ప్రముఖ రాజకీయ నాయకుల విషయాల్లో మనం గమనిస్తూ ఉంటాం. కానీ ఒక భాషకు సంబంధించి తనదైన శైలిలో నిరంతరం కృషి చేసినటువంటి వ్యక్తి చాలా అరుదుగా ఉంటారు. ముఖ్యాతి ముఖ్యంగా మన తెలుగు భాషకు సంబంధించిన తేజాన్ని, తెలుగు భాషకు సంబంధించిన వాడిని ప్రపంచంలో దశ దిశలా ప్రసరింపచేసినటువంటి వ్యక్తి శ్రీ రామోజీరావు గారు అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. దాదాపుగా 40 సంవత్సరాల క్రితం తన ఈనాడు దినపత్రిక ప్రచురణతో పాటుగా కొనసాగిన అనేకమైనటువంటి ప్రచురణలు తెలుగు ప్రజల్లో విజ్ఞానాన్ని, వినోదాన్ని పంచడమే కాకుండా ఎన్నెన్నో విలువైనటువంటి విషయాలు అన్ని రంగాలకి సంబంధించి ప్రజల ముందరికి తీసుకొచ్చారనటంలో ఏమాత్రం సందేహం లేదు. అది ఒక అన్నదాత, ఒక విపుల, ఒక చతుర, ఒక బాలభారతమా, ఒక తెలుగు వెలుగా, ఎన్ని పుస్తకాలు మన తెలుగు జాతికి సంబంధించిన సంస్కృతి సాంప్రదాయాలు మనం తెలుసుకోవటంలో ఎటువంటి ఔచిత్యాన్ని, ఎటువంటి ఔన్నత్యాన్ని తీసుకొచ్చారనేది ఒకటైతే, దేశ విదేశాల్లో అనేక అనేక భాషలకు సంబంధించిన నిష్ణాతులైనటువంటి రచయితల కథలను కూడా తెలుగులో ప్రజల ముంగిటికి తీసుకొచ్చినటువంటి ఏకైక వ్యక్తి శ్రీ రామోజీరావు గారు. నిజంగా అక్షరాలతో మా అనుబంధం వెలకట్టలేనిది. ఎన్నెన్నో విషయాలు, ఎన్నెన్నో అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని కలిగించే విషయాలు మేము తెలుసుకోగలిగాం. అక్షరంతో మా అనుబంధాన్ని పెంచినటువంటి వ్యక్తి శ్రీరామోజీ గారు అనేది వాస్తవం. మేము ఏ విషయమైనా సరే ఈ రోజున అనర్గళంగా మాట్లాడగలుగుతున్నామంటే మా వెనకాల ఉన్నటువంటి వ్యక్తి శ్రీరామోజీ గారు. ముఖ్యాతి ముఖ్యంగా తెలుగు భాషకి సంబంధించినటువంటి విషయంలో గతంలో కూడా భాషాభిమానులు అంటే ముఖ్యంగా తెలుగు భాషాభిమానులు కావచ్చండి, తెలుగు రచయితలు కావచ్చు, తెలుగు భాష పరిపుష్టికి అవిశ్రాంతంగా కృషి చేశారు. కానీ దానికి 4 అడుగులు ముందుకు వేసి రామోజీ గారు అద్భుతమైనటువంటి ప్రచురణల్ని ప్రజల ముంగిట్లోకి తీసుకొచ్చారనేది ఒక వాస్తవం. గతంలో జరగలా, మా చిన్నతనంలో మేము కూడా చూడాల. తర్వాత ఆ ప్రచురణలో మునిగి తేలుతూ ఆ అక్షరంతో అనుబంధం పెంచుకుంటూ మేము ఎదగలిగాం, ఎన్నో విషయాలు తెలుసుకోగలిగాం, ఎన్నెన్నో విషయాలు 10 మందికి చెప్పే స్థాయికి ఎదగగలిగామటంలో ఏమాత్రం సందేహం లేదు. ఇది ఒక వాస్తవం.
ఇటువంటి అద్భుతాలు గతంలో ఎవరు చేసిన దాఖలాలు లేవు. ఆ పరంపర కొనసాగుతూనే మమ్మల్ని ఎన్నెన్నో విషయాలు తెలుసుకునే విధంగా నిలబెట్టింది. అంతేకాదు, హోమియో వైద్యానికి సంబంధించి హనిమన్ పితామహుడు వారికి సంబంధించిన ప్రచురణలు కూడా అతి తక్కువ ధరల్లో ప్రజల ముంగిటి తీసుకొచ్చినటువంటి ఒక విశిష్ట వ్యక్తి. ఎన్ని విషయాల్ని తెలుగులో ఆయనకి సంబంధించినటువంటి శైలిలో ప్రజల ముందరికి తీసుకురాగలిగాడు అని అంటే ఆయనకి తెలుగు భాష మీద ఉన్నటువంటి అభిమానం, అదే సందర్భంలో తెలుగు భాషాభిమానానికి సంబంధించి తెలుగు భాషాభివృద్ధి కోసం ఆయన తన సంస్థలో ఒక విభాగాన్ని స్థాపించగలిగాడు. ఇందులో ముఖ్యంగా లాభాపేక్ష అనే దానికంటే కూడా భాష పట్ల అభిమానమే స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. వ్యాపారం వ్యాపారం కోసమే, వ్యాపారం లాభాల కోసమే అనే పద్ధతి ఒకటైతే, భాష భాషా అభివృద్ధి అనేది మన యొక్క తెలుగు సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుకోవడం కోసం, తెలుగు తేజాన్ని, తెలుగుకు సంబంధించినటువంటి సంస్కృతి సాంప్రదాయాల్ని ప్రపంచవ్యాప్తంగా చాటడం కోసం ఆయన కృషి చేసినటువంటి విధానం అనిర్వచనీయం. అంతేనా? ముఖ్యంగా వారి యొక్క సంస్థల ద్వారా గొప్ప గొప్ప సినిమాలు రిలీజ్ అయినాయి. అసభ్యకరం, అసహ్యకరం, అరాచకాలకి ప్రోత్స చేసేటువంటి సినిమాలు ఆయన తీలా. అద్భుతమైనటువంటి సినిమాలు నలుగురు కూర్చొని చూసే విధంగా ఆయన తీయటం అనేది నిజంగా హెడ్స్ ఆఫ్. అందులో మయూరి సినిమా ఆనాటి తరానికి కాదు, ఈనాటి తరానికి కాదు, ఎన్ని తరాలకైనా అది ఒక విధమైనటువంటి రోల్ మోడల్ సినిమా, ప్రతి ఒక్కరు చూసి తీరాల్సినటువంటి సినిమా. అంతటితో ఆగింది ఆ పరంపర. ఆయనకి సంబంధించినటువంటి అనేక టీవీ ఛానల్స్లో మాట్లాడేటువంటి వ్యక్తుల యొక్క భాష ఎంత అద్భుతంగా ఉంటుంది, విధి విధానాలు ఏ విధంగా పాటించాలి భాషకు సంబంధించినటువంటి ఉచ్చారణలో అసభ్యాలు ఏం లేవు, అసహ్యకరాలు ఏం లేవు, హడావుడి కోసం పరిగెత్తే విధానాలు ఏమి ఉండవు. నలుగురికి అర్థమయ్యే విషయంలో ఆయన తన యొక్క సంస్థల ద్వారా ఎన్నెన్నో గొప్ప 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 విషయాల్ని తన యొక్క అభిమానమైనటువంటి తెలుగు భాష, మనకు అభిమానమైనటువంటి తెలుగు భాష, అమ్మ భాష కోసం కృషి చేశారనేది ఒక వాస్తవం. ఇక్కడ ప్రధానంగా ఇంకొక విషయాన్ని మనందరం కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి, వీటన్నిటికీ ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయి, లాభాపేక్ష ఏముంది? ఏమీ లేవు. దాదాపుగా 2000 దశకంలో అప్పటి వరకు చందమామ అనేటువంటి బాలల పత్రిక అద్భుతాలను సృష్టించింది తెలుగు నాట.
అనుకోని కారణాల్లో చందమామ మూతపడింది. మాబోటి అభిమానులు ఎంత బాధకి గురయ్యామో మాటల్లో మేము చెప్పలేం. అక్షరంతో మాకు ఉన్నటువంటి అనుబంధం, అలాగే విపుల దాదాపుగా అతి కొద్ది కాలం క్రితం వెనకడుగులు వేసింది. నిజంగా కంట నీరు మాకు ఆగలేదు అని అంటే ఆ పుస్తకం యొక్క ఔచిత్యాన్ని మీరందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం. అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని ఆ పుస్తకం అందించింది అన్నట్లు ఏమాత్రం సందేహం లేదు. ఇంకొక ప్రధానమైనటువంటి విషయం మీరందరూ కూడా తెలుసుకోవాలి. చందమామ మూతపడిన వెంటనే లాభాపేక్ష లేకుండా బాలభారతం అనేటువంటి ఒక పుస్తకాన్ని ఆయన పిల్లల కోసం తీసుకొచ్చారు. అది ఒక వాస్తవంలో చెప్పాలంటే దాని వెల ఇంతేనా అనిపిస్తుంది. అతి తక్కువ ధర, అది ఎవరు కూడా ఊహించలేనటువంటి ధరల్లో ఆ పుస్తకాన్ని పిల్లల కోసం అందించగలిగాడు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నెన్ని ఎన్నెన్ని ఇవన్నీ కూడా భాషా పరిపుష్టి కోసం అనేది ఒక వాస్తవం. ఆ అక్షరంతో మాకున్నటువంటి అనుబంధం, ఆ అక్షరంతో మాకున్నటువంటి అభిమానం, ఆరాధన మేము మాటల్లో చెప్పలేం. రామోజీ గారితో మాకు వ్యక్తిగతంగా అనుబంధాలు కానీ మాటలు కానీ ఏం లేవు. కానీ ఆయన ప్రచురణలో వచ్చినటువంటి ప్రతి అక్షరంతో మాకు ఒక అనుబంధం అనేది ఏర్పాటు చేశారు. మేము ఒక జ్ఞానాన్ని మేము సంపాదించుకొని నలుగురికి ఆ జ్ఞానాన్ని, మన తెలుగు భాషకు సంబంధించిన ఔచిత్యాన్ని, ఔన్నత్యాన్ని మేము 10 మందికి మేము చెప్పగలుగుతున్నాం. అమ్మ భాష నిలబడడం కోసం ఆయన చేసినటువంటి కృషి నాకు తెలిసినంత వరకు ఎవరు చేయలే చివరి వరకు. భవిష్యత్తులో క్వశ్చన్ మార్క్స్. ఇక్కడ ప్రధానంగా ఆయన తన చివరి కంట తెలుగు భాష పట్ల చూపినటువంటి అభిమానం సర్వసాధారణమైన విషయం కాదు. ఆ రోజుల్లో ప్రియా పచ్చళ్ళుకి అడ్వర్టైజ్మెంట్స్ వచ్చేవి. దాదాపుగా ఎన్నెన్నో ఎపిసోడ్స్ నేను గమనించా. చక్కటి భాషతో, చక్కటి తెలుగు పాటలతో ఆ కార్యక్రమం నడిచేది. పాడుతా తీయగా ఎంతమంది గాయకులను తయారు చేయగలిగిందండి తెలుగునాట. ఈ రోజున ఆ కార్యక్రమాల్లో పాల్గొన్న ఎందరెందరో నూతన గాయకి గాయకులు, యువ గాయకిని గాయకులు ప్రపంచవ్యాప్తంగా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నారనేది మీ అందరికీ తెలిసిందే. ఇలా చెప్పుకుంటూ పోతే తెలుగు భాషకి వెన్నుదన్నుగా నిలిచినటువంటి ఏకైక వ్యక్తి రామోజీ గారు.
తెలుగు భాష యొక్క ఔచిత్యాన్ని దశ దిశలా చాటినటువంటి వ్యక్తి రామోజీ గారు. నిజంగా భౌతికంగా ఈ రోజున వారు లేరు అనే మాట కలిసివేస్తుంది. కానీ ఆయన సృష్టించిన, ఆయన ప్రచురణలో సృష్టించిన ప్రతి అక్షరంతో మాకు అనుబంధం ఉంది. అసలు మేము మరవలేం, వెలకట్టలేం. మా తరం ఎంతవరకు ఈ భాష కోసం, ఈ భాషకు సంబంధించినటువంటి జ్ఞానాన్ని పంచడం కోసం ప్రయత్నం చేస్తామో అంతా చేస్తాం. అదే మేము ఆయనకి ఇచ్చేటువంటి నిజమైన నివాళిగా మేము భావిస్తూ ఉన్నాం. అందుకని మిత్రులారా, నేటి సాంకేతిక పరిజ్ఞానాల జోరులో కేవలం స్క్రీన్స్కి అలవాటు పడిన యువత ఒక్క విషయం, వారికి సంబంధించిన, వారి సంస్థకు సంబంధించిన ప్రచురణల్ని ప్రయత్నించండి చదవటానికి. విపులే తీసుకుంటారా, బాలభారతమే తీసుకుంటారా, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా పుస్తకాలు ఉన్నాయి. వాటికి సంబంధించిన ప్రచురణల్ని సంపాదించడానికి ప్రయత్నం చేయండి. జ్ఞానాన్ని అభివృద్ధి చేసుకోండి. చక్కటి క్రియేటివిటీ, ఒక అద్భుతమైనటువంటి కల్పనా శక్తిని మనలో పెంచుకునే ప్రయత్నాలతో పాటుగా నైతిక విలువలు, నైతిక సంస్కారాలని తెలుసుకునేటువంటి ప్రయత్నాలు కూడా జరగాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఆయన గురించి ఎన్ని మాటలు చెప్పినా కూడా ఆ మాటలకి అంతుండదు. మా చిన్నతనం నుంచి, దాదాపుగా మా టీనేజ్ నుంచి ఆ ప్రచురణలతో మాకున్నటువంటి అనుబంధం, ఆత్మీయత ఎవడు వ్యర్థీయలేరు. ఈ రోజున వారు భౌతికంగా మనం వచ్చలేకపోవచ్చేమో, కానీ తెలుగు భాష పరిపుష్టి కోసం, అమ్మ భాష కోసం, తెలుగు తేజాన్ని దశ దిశలా నిలపటం కోసం ఆయన చేసినటువంటి కృషి అద్వితీయం, అద్భుతం. అందులో ఏమాత్రం సందేహం లేదు. ఆ అక్షర భోజుడికి దేశ భాషలందు తెలుగు లెస్స అన్న శ్రీకృష్ణదేవరాయలు మాట ఇక్కడ ఒకటి ఉటంకిస్తూ, తెలుగు అక్షరానికి భోజుడు శ్రీ శ్రీ రామోజీరావు గారు అనటంలో ఏమాత్రం సందేహం లేదు. నిజమైన నివాళి ప్రజలారా, మిత్రులారా, మన తెలుగు భాషని పరిపుష్టం చేసుకోవటం, మన తేజాన్ని మనం గమనించుకోగలగటం, మన భాషా పరిరక్షణ కోసం నిరంతరం కృషి చేయటమే మనం శ్రీ రామోజీ గారికి ఇచ్చేటువంటి నిజమైన నివాళి. ఈ సందర్భంలో మా Amruj Telugu TV channel ఆయనకి మనఃపూర్వకంగా కన్నీటి నివాళులని అందజేస్తుంది. నమస్కారం.